హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి చాలా మోస్ట్ అయిన వీడియో అండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయగాకండి, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ట్యాబ్లెట్స్ అన్నాక అందరూ వీళ్ళల్లో ఉన్న కూడా ఇలా సీడ్స్ అని వాడుతూ ఉంటారండి. బీపీకి, షుగర్కి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, దేనైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు అలా వాడుతూ ఉంటాం. ఇలా వాడినప్పుడు ఇలాంటి సీట్ అయిపోయినాక వేస్ట్ అని పడేసేస్తూ ఉంటాయండి. దీంతో అయితే చాలా రిలీవ్ చేసుకోవచ్చండి. అసలు వీడియో చూసినాకైతే అసలు వేస్ట్గా పడేయాల్సిన అవసరం అయితే ఉండదు. దీన్ని అయితే ఇలా మర్చేసుకోండి, రౌండ్ బాల్ లాగా అండి, ఇలా చేసేసుకోండి. నీట్గా ఏం చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా ఈ విధంగా ఇలా ఎన్ని ఉంటే అన్నీ అన్నీ తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని ఇలా ఈ బాల్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా మర్చేసుకోవాలండి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంటూ ఉంటాం కదండి. ఆ బట్టలు వేసుకునేటప్పుడు కొంచెం ఫ్రెష్గా మనకు ముందు ఉతికినట్టు కొంచెం నీట్గా మురికైతే పోకుండా ఉంటాయి కదా. అలాంటప్పుడు మీ దగ్గర ఇలాంటి ట్యాబ్లెట్ షీట్స్ అలాంటివి లేనప్పుడు అల్యూమినియం ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, వాటిని కూడా వేసుకోవచ్చు. ఇలా ఎన్ని ఉంటాయి అన్నీ వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికేటప్పుడు ఇలా వేసేసి పెట్టేసేసుకోండి. వాషింగ్ మిషన్ వేసుకుంటే ఇలా ఒక్కసారికి పడేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఎన్నిసార్లు ఒక పది సార్లు దాకా కూడా ఇలాగే మనకి తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్తది ఇలా వేసుకుంటానే ఉండండి. ఇలా వేయటం వల్ల మనకి బట్టలు బట్టలు నేష్గా మనకి దాని మీద ఉన్న మురికి అంతా పోయి నీట్గా చక్కగా వస్తాయండి. తర్వాత ఇలా వాషింగ్ మిషన్ బట్టలు వేసేసి తీసేసిన తర్వాత మనం కంఫర్ట్ ప్యాకెట్ని అయితే కంఫర్ట్ వేసేసి ఇలాంటి ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయాల్సిన అవసరం లేకుండా వేస్ట్గా ఇలా పడేయకుండా అండి, ఆ ప్యాకెట్ని ఇలా వేసేసి ఇలా వేసేసి వేసేసి ఒక టిప్పు కానీ వాషింగ్ మిషన్ తిప్పామనుకోండి, దాంట్లో బ్యాడ్ స్మెల్ అంతా ఏమి రాకుండా నీట్గా అయితే మనకి వాషింగ్ మిషన్ కూడా చక్కగా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. సెకండ్ టిప్ వచ్చేసిందండి, ఇలా సోప్ కవర్స్ మనం సోప్ తీసిన ప్రతిసారి ఇలా సోప్ కవర్స్ అన్ని వేస్ట్గా పడేసేస్తూ ఉంటాం కానీ దేనికి ఉపయోగం ఉందని. ఈ సోప్ తీయంగానే మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి, సోప్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం అలా పడేయాల్సిన అవసరం లేకుండా దీన్ని అయితే రివ్యూ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన కబోర్డ్లో బీరువాల్లో బట్టలు అనేది ఉతికి వేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదండి, వాటిని ఇలా ఈ సోప్ బాక్స్ కవర్ని ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఆ మంచి సువాసన అయితే బాగా మంచి సువాసన. ఇలా ఎన్ని ఉంటే అన్ని కబోర్డ్లో బీరువాల్లో కానివ్వండి అలా పెట్టేసేసుకుని మన కబోర్డ్స్ అనేది వేసేసామనుకోండి, మన కబోర్డ్ చేసిన ప్రతిసారి ఆ సోప్ స్మెల్ వస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ స్మెల్ కొంచెం తగ్గింది అనిపించినప్పుడు మళ్ళీ సోప్ మన బాక్స్ కవర్ తీసుకుంటా పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా పెట్టుకుంటా మంచి సువాసన నుంచి వస్తూ ఉంటుందండి కబోర్డ్లో నుంచి. లైక్ చేయండి, ఒకసారి తప్ప ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సెకండ్ టిప్ థర్డ్ టిప్ వచ్చేసండి, ఇలా పట్టు sarees అనేది మనం ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాము, బీరువాలో పెట్టేస్తూ ఉంటామండి. మళ్ళీ ఎమ్మటెమ్మటే మళ్ళీ వాడంగానే క్లీన్ చేయం కదండి, అలా మనం పెట్టేస్తూ ఉంటాము. ఇలా రెండు మూడు సార్లు కట్టుకున్న తర్వాత వాష్ చేస్తాం కదా, అలాంటప్పుడు మనం ఇలా తుప్పు పెట్టుకొని బాగా జాకెట్లు అయితే మనకి ఎంతో రేట్ పెట్టి ఖరీదు పెట్టి కుట్టిస్తూ ఉంటారు. ఇలా కుట్టించినప్పుడు వాళ్ళైతే ఉక్సులు అయితే కొంచెం తక్కువ క్వాలిటీ ఎలా వేసారనుకోండి, తుప్పు పట్టిపోయి అవి ఉక్సులు ఇవన్నీ తుప్పు అంతా జాకెట్కి పట్టేసేసి పాడైపోతూ ఉంటాయి బ్లౌజులు. మళ్ళీ అది దేనికి వేసుకోవడానికి అయితే పైకి అయితే అంటుకుంది అనుకోండి ఆ తుప్పు అంతా మనం వేసుకోవడానికి పనికిరాదు. మళ్ళీ అదే లోపలికైతే ఎట్టో ఒకటి అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటూ ఉంటాం. చూడండి ఇలా తుప్పు పట్టిపోతూ ఉంటాయి ఉక్సులు అనేది. మంచి క్వాలిటీ ఉక్సులు వేసామనుకో వేసారనుకోండి కొంచెం మనకి జాకెట్ అనేది చాలా బాగా నీట్గా ఉంటుంది. ఆ తుప్పు అంతా జాకెట్కి బ్లౌజ్కి అంటుకోకుండా కొత్తదిలాగే ఉంటుంది. అదే తుప్పు అనేది తక్కువ క్వాలిటీ రకం వేసారనుకోండి, వాళ్ళు మనం మన దగ్గర రేట్ అనేది ఎక్కువే తీసుకుంటారు బ్లౌజ్ కుట్టే. అలాంటప్పుడు వాళ్ళు కొంచెం క్వాలిటీ వేస్తే బాగుండేది. క్వాలిటీ కొంచెం తక్కువ క్వాలిటీ వేయటం వల్ల ఇలా తుప్పు పట్టిపోయి మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో చూడండి, ఇక్కడ అంత తుప్పు పట్టిపోయి ఆ తుప్పు అనేది పట్టకుండా జాకెట్ పాడవకుండా రోజు ఇలా ఉండాలంటే ఈ ఈ టిప్స్ని అయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. ఇలాంటి టేప్ అనేది ఉంటుంది కదా, మీ దగ్గర చిన్న టేప్ ఉన్నా పర్వాలేదండి, ఇలాంటి ఒక టేప్ అయితే ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా ఉక్సుల పైన ఇలా పెట్టేసేసేసి ఆ టేప్ని ఇలా పెట్టేసేసామనుకోండి, మనం వాడుకునేటప్పుడు ఆ టేప్ని ఇలా తీసుకోవచ్చండి. ఎందుకంటే అది ఎప్పుడో ఒకసారి మనం వేసుకునే జాకెట్లు కాబట్టి బ్లౌజ్ కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ తీసేసి మళ్ళీ ఇలాగే వేసుకుని పెట్టామనుకోండి ఆ తుప్పు అనేది వీటికి అంటుకోకుండా నీట్గా ఉంటుంది. లేదు మీరు టేప్లు కాదు అనుకుంటే దీని మీద న్యూస్ పేపర్ని పెట్టైనా సరే మీరు నీట్గా మడతేసేసుకోవచ్చండి. టేప్ వేయటం వల్ల బెస్ట్ ఆప్షన్ అండి. ప్రతి బ్లౌజ్కి వచ్చి పేపర్ పెట్టడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఇలా పెట్టేసేసి ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి మనకి నీట్గా ఉంటుంది. ఆ తుప్పు అనేది దీనికి అంటుకోకుండా బ్లౌజ్కి నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్. ఇంకో టిప్ అండి, శారీని మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, హ్యాంగర్కి ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. ఇలా శారీని అయితే ఇలా తీసేసుకోండి, ఇలా పొడుగ్గా ఇదిగోండి హ్యాంగర్లోనే బ్లౌజ్ని కూడా ఇలా పెట్టేసేసుకోండి. పెట్టికోట్ని కూడా ఇలాగే పెట్టేసేసుకుంటే ఎత్తుక్కునే పని అయితే మనకు అసలు ఉండదండి. అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి నీట్గా ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు saree వచ్చేసండి, సగానికి ఫాల్ సైడు ఇలా ఇదిగోండి ఒక సైడ్ నుంచి ఇలా తీసుకున్నాను, రెండో సైడ్ నుంచి మళ్ళీ దీన్ని ఈ విధంగా ఇలా తీసుకోవటం వల్ల మనకి చక్కగా నీట్గా ఉంటుంది. చూసారా, ఇట ఇటు కదిలిచ్చినా కూడా అసలు పడకుండా కదలకుండా ఉంటుందండి. చూసారు దాంట్లోనే పెట్టుకోటు లా బ్లౌజ్ అన్నీ ఒక చోటే ఉంటాయి, ఫోల్డింగ్ కూడా జారకుండా పడకుండా ఉంటుందండి. టిప్ నచ్చి బీరువాలు ఇలా హ్యాంగ్ చేసుకోవటం వల్ల అన్నీ ఒక చోటే ఉంటాయి, ఒకటి ఒకటి పడిపోకుండా నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఇంకొక యూజ్ఫుల్ టిప్ చూపిస్తున్నానండి. నేను ఇందాక హ్యాంగ్ చేసుకోవడం దాన్ని చూపించాను. ఇప్పుడు శారీని ఎలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలో, బీరువాలో మన కబోర్డ్లో పెట్టుకున్నా కూడా పడిపోకుండా ఇలా బ్లౌజ్ని అయితే పెట్టేసేసండి. పెట్టికోడ్ని కూడా ఇలా పెట్టేసేసండి. ఇప్పుడు వచ్చేసి ఫాల్ సైడ్ ఇలా సగానికి ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు రెండో సైడ్ని కూడా ఇలా సగానికి ఇలా మడుచుకోవాలండి. ఇలా రెండు మూడు అంచులు ఉంటాయి కదా, ఈ రెండు అంచుల్ని ఇలా తీసుకొని దీన్ని ఈ లోపలికి ఇలా పోనీయాలండి. ఈ శారీని ఆ saree దాంట్లో కుచ్చుల లోపలికి ఇలా పోనీయాలి. చూడండి, ఇప్పుడైతే మనకి పెట్టికోటు బ్లౌజు అన్నీ ఇలాగే బీరువాలో ఇలా పెట్టేసేసామనుకోండి, ఈ ఫోల్డింగ్ అనేది అస్సలు జారి పడిపోయినా కూడా అస్సలు ఊడను కూడా ఊడదండి. ఒకసారి ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశారనుకోండి, మనం బీరువాలో ఒకదానికి ఒకటి తీసుకుంటా ఉంటే sarees అన్ని పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా పడినా కూడా మనకి ఈ ఫోల్డింగ్ అని చూసారు కదా, అటు ఇటు కూడా నేను ఎత్తేస్తున్నానండి. అసలు ఆ ఫోల్డింగ్ అనేది అసలు ఊడను కూడా ఊడట్లేదు, నీట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ ఫోల్డ్ అండి. ఇలా బెస్ట్లు పనికిరాని మన వాడని బెస్ట్లు ఉంటాయి కదండి, ఈ వాడని బెస్ట్లు అయితే దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో, బట్టలకి బట్టలకి ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా మన ఈ బ్రష్లతో అయితే చాలా రకాలుగా క్లీనింగ్స్ అయితే చాలా బాగా మనం చాలా ఉపయోగించుకుంటామండి. అన్నిటికి కాదు, కొన్నిటికైతే చాలా బాగా మనం బాగా ఉపయోగించుకుంటాం. ఇలా రీయూజ్ చేసుకోవటం వల్ల చాలా బాగా హెల్ప్ ఉంటాయండి. అసలు మనకి కబోర్డ్లో పెట్టి అన్నీ కూడా మనకి బీరువాలో ఒక నాలుగు బ్రష్లు అలా ఐదు బ్రష్లు ఉంటే చాలా. ఇలా స్టవ్ వెలిగించేసేసి కొద్దిగా వేడి చేపిస్తే అక్కడ మొత్తం కొంచెం సిమ్లో పెట్టుకోండి, మంటను తగ్గించుకోండి, ఎందుకంటే వేడికి కరిగిపోద్ది కదా. అలా ఇలా అంటే చాలా అండి, వచ్చేస్తుంది మొత్తం. ఇదిగోండి, ఇలా ఎన్ని బెస్ బ్రష్లు కావాలంటే అన్ని బ్రష్లకి అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి, వీడియోలో చూపించినట్టుగా కొంచెం కాల్చి. ఇప్పుడు వచ్చేసి కొంచెం హోల్స్ వేసుకోవాలో, ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే వీడియోలో ఇలా చూపిస్తున్నానండి. స్టవ్ వెలిగించేసి ఇలా ఒక బెద్దం లాంటి మనకి కొంచెం వేడి చేసుకుంటున్నాను. గ్యాస్ మీకైతే గ్యాస్ వేస్ట్ అవ్వద్ది అనుకుంటే క్యాండిల్తో అయినా చేసుకోవచ్చు అని, నేను వీడియోకి టైం వేస్ట్ అవుద్దని లాంగ్ అయిపోద్ది వీడియో అని బాగా వేడి చేసుకోనండి. ఇటువైపు ఒక హోలు, మన వేడి బాగా వేడైంది అనుకుని ఊరికని బెస్ట్ అనేది. ఇదిగోండి, ఇటు ఒక హోలు ఇటు ఒక హోలు, బాగా వేడి చూపిస్తే మనకి హోల్ అనేది బెస్ట్లో దిగిపోద్దండి. అది చూసారు కదా, ఇటు ఒక హోలు ఇటు ఒక హోలు అన్నిటికీ ఇలా. ఇదిగోండి, ఇలా హోల్స్ వేసేసుకున్నాను నీట్గా. ఏదైనా ఎగస్ట్రా ఉంటే ఇలా కట్ తీసేసుకోండి అన్నిటికీ. ఇలాంటి గట్టి ఎలాస్టిక్ కానీ లేకపోతే గట్టి దారం కానీ అలాంటివి ఉంటే తీసుకోండి. దీంట్లో ఈ హోల్స్లోకి ఇలా ఎక్కడి నుంచి ముడేసుకోవాలండి. ఇలా ముడి కొంచెం దారం అనేది కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి కొద్దిగా లాస్ట్లో ఈ విధంగా రెండు మూడు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కూడా సేమ్ అలాగే ఎక్కించుకోవాలి. మళ్ళీ ఇలా మీకు ఎంత దూరం గ్యాప్ కావాలంటే అంత దూరం ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్లో తీసుకోండి. ఇలా రివర్స్లో తీసుకుంటే మనకి ముడి అనేది కదలకుండా. ఇదిగోండి, ఇలా రివర్స్లో ఇలా తీసుకొని ఇలా కొంచెం సరుకు ముడేస్తే మనకి నీట్గా ముడి అనేది చక్కగా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఎంత కావాలంటే అంత దూరంలో వేసి ఇదిగోండి నాలుగు ఇలా కట్టాను కదా. ఇప్పుడు మళ్ళీ వరుసగా ఈ సైడ్ కూడా అలాగే కట్టుకుంటూ వెళ్ళాలండి. ఇదిగోండి నీట్గా ఇటువైపు కూడా చక్కగా ఈ విధంగా మీకు ఎంత లెంత్ అయితే కావాలో అంత ముడేసేసుకోవాలి. లాస్ట్ ముడి కూడా ఇదే విధంగా రెండు ముళ్ళు వచ్చేలాగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనకి రావాలి. ఇదిగోండి ఇలా చీరలు ఎన్ని కావాలంటే అన్నీ ఒక మేకు తగిలిచ్చేసి మీకు చూపిస్తున్నానండి. ఇలా బీరువాలో కూడా హ్యాంగ్ చేసుకోవచ్చండి. చూడండి ఇంకా ఎంతెంత గ్యాప్ ఉందో. నేనైతే చీర ఎడంగా వేసుకున్నాను, మీరు ఇంకా దగ్గరికి వేసుకోవాలన్నా ఇంకా ఎడంగా కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. ఒకే దానికి ఒక్క హ్యాంగర్కి ఇలా ఎన్ని శారీస్ని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నీట్గా ఉంది కదా. అన్ని టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా అయింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ని అయితే మా ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్ చెక్ చేసుకొని చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వీడియో షేర్ చేయండి. Thank you.